ఎవరైతే మండలంలో గట్టిగా ఎలక్షన్ ఎదుర్కొంటారో వాళ్ళ ఇళ్లపైన దాడులు, రెండు రాత్రులు పూర్తిగా దాడులు చేశారు. సుమారుగా యాభై అరవై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి లీడర్ల పైన. అన్నిటికీ ఎదుర్కొని మేము ఉదయం ఎలక్షన్కు ఐదు గంటలకు ఏజెంట్గా అందరినీ ఏజెంట్ అందరినీ నిలబెట్టగలిగినాం, నిలబెట్టినాం. ఎలక్షన్ ఏజెంట్లు నిలబడిన తర్వాత ఎలక్షన్ కొనసాగుతూనే మాకు ఎవరైతే కొంత ముఖ్యమైన క్యాండిడేట్లు ఉంటారో అప్పుడు వాళ్ళను లిఫ్ట్ చేయడం జరిగింది. పోలీసు వారు వచ్చి లిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్ అయితే జరుగుతున్న ఇంచుమించు మేము పదకొండు గంటల వరకు మేము ఎలక్షన్ రౌండ్ కొడుతూ చూసినాం. అయితే ఎస్పీ గారికి రెండు తొమ్మిది తొమ్మిది గంటలకు ఒకసారి అప్పీల్ చేశాను ప్రెస్ ద్వారా, సార్ మాకు బయట మనుషులు కనిపిస్తున్నారు ప్రతి బూత్లోనూ. సుమారు నాకు తెలిసినట్లు కొంత జిల్లాలో రాయచోటికి సంబంధించిన వాళ్ళు, రాజంపేటకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ మంత్ బయట మనుషులు ఉన్నారు సార్. బయట మనుషులు వచ్చినప్పుడు కొంత గొడవలు జరిగే అవసరం ఉంటుంది, గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. దీన్ని మీరు చర్యలు తీసుకోండి సార్ అని సాక్షాత్తు కొందరు పేర్లు అయితే చూపించాను అక్కడ ఉన్న పోలీస్ వారికి. ఇతను పలానా వ్యక్తి, పలానా రాయచోటికి సంబంధించి అతను, ఇతను పలానా వ్యక్తి, పలానా రాజంపేటకి సంబంధించి చెప్పినా కనీసం వాళ్ళలో చలనం కూడా లేదు. వాళ్ళను తీసుకొస్తాము, ఎందుకు వచ్చారే అని అడిగే అడుగు అడగాల్సిన అవసరం కూడా వాళ్ళు చెప్పలేదు. ఎంతసేపు మీరు క్యాండిడేట్ రెండు నిమిషాలు బూత్లో ఉండండి, బయటికి పోండి, రెండు నిమిషాలు బూత్లో ఉంటేనే మీరు మీ చెక్కింగ్ అయిపోయింది, మీరు వెళ్ళిపోమని మమ్మల్ని అంటున్నారు. కానీ పోలీస్ డిపార్ట్మెంటు మరీ దారుణంగా నిన్న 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 దినం అయితే పోలీస్ పోలీస్ యూనిఫామ్కే చెడ్డపేరు వాళ్ళు చేసిన అరాచకం. పదకొండు వరకు మేము ఎలక్షన్ ఎదుర్కొన్నాం. అన్నిసార్ల వాళ్ళెంత వాళ్ళెంత దౌర్జన్యం చేసినా మా కార్యకర్తలు ప్రజలు ఓట్లేశారు. పదకొండు గంటలకు వచ్చాడు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు. పదకొండు గంటలకు వచ్చిన తర్వాత చిన్న కొత్తపల్లి గ్రామానికి అటాక్ చేశాడు. సుమారు మూడు వందల మంది రౌడీలతో వచ్చాడు. మూడు వందల మంది వచ్చి అక్కడ చిన్న బూత్, అది ఏడు వందల ఓట్లు ఉన్న బూతు, దాంట్లో ఐదు మంది ఏజెంట్లు ఉన్నారు మా పిల్లలు, రమేష్ అని, సుబ్బయ్య అని. పోవడం పోవడం అందరినీ బయటికి ఈడ్చడం, వాళ్ళు విపరీతంగా కొట్టడం బయట నుంచి వచ్చిన వ్యక్తులు.
ఇది చూడండి, ఒక మంత్రి సమక్షంలోనే ఏజెంట్లను ఇంత దారుణంగా కొట్టినారు. అది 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 మొదటిగా జరిగింది. ఇది జరిగిన వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. మా ఇద్దరికి వాగ్యుద్ధం జరిగింది. నన్ను బెదిరించినాడు, గట్టిగా బెదిరించాడు. మేము నేను మా పిల్లలు ఒక ముగ్గురు నలుగురు ఉన్నాం. ఐదు రెండు మూడు వందల మంది వచ్చి బెదిరించాడు. కానీ నేను అక్కడి నుంచి మళ్ళా అక్కడ ఉన్న వాళ్ళే బయటికి పంపించారు. మళ్ళీ ఒంటిమిట్టకు వచ్చి నేను హైవేలో కూర్చున్నాను. జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. జాయింట్ కలెక్టర్ ఐఏఎస్ ఆమెను పోయి రిక్వెస్ట్ చేశాను, అమ్మా ఈ విధంగా మంత్రి గారు వచ్చి కోడ్ ఉల్లంఘనమ్మా, ఇది ఇక్కడ ఓటు లేదు, రాకూడదు ఇక్కడికి ఎలక్షన్ జరిగేటప్పుడు, అయినా మంత్రి వచ్చి ఈ విధంగా బూతుల్లోకి వచ్చి రౌడీజం చేస్తున్నాడమ్మా, మీరన్నా చర్యలు తీసుకోండి, పంపిండి అని. అప్పటికి ఆయన ఇంకొక ఇంకొక మంట పంపాలని ఇంకొక ఊరికి వెళ్ళారు. అక్కడ ఉన్న మన ఏజెంట్లను ఒకేసారి పోవడం పోవడం రెండు మూడు వందల మంది పోవడం, అటాక్ చేయడం. ఎవరు రెండు మూడు వందల మంది పోయినప్పుడు ఇరవై మంది ముప్పై మంది ఎవరికి ఆనరు కదా, అది పరిస్థితి. మామూలుగా అయితే ఎలక్షన్ అయితే ఎదుర్కొంటాం లోకల్ లోకల్గా. రెండు మూడు వందల మంది పోయి మంటపంపల్లి బూతు పడిపోయి అక్కడ మేము అంతలేకే మా ఎమ్మెల్యే గారికి అన్న ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు రాజంపేట నుంచి అక్కడి నుంచి వచ్చారు. వెళ్ళి మంటపంపల్లి బూత్కు పోయినాం. పోయి చూస్తే బాక్సులు లేవు అక్కడ, పోలింగ్ ఆఫీసర్లు లేరు, బాక్సులు లేవు, బూతులు ఖాళీగా ఉన్నాయి. జాయింట్ కలెక్టర్ మేడం ఆడికి వచ్చింది, చూపించినాం, మేడం ఇక్కడ బాక్సులే లేవు మేడం అంటే నేను కనుక్కుంటాను నేను కనుక్కుంటాను. ఆమె చిన్నగా జారుకునింది అక్కడి నుంచి. అక్కడి నుంచి మళ్ళా వచ్చి ఆయన వెంట మమ్మల్ని ఏం చేస్తున్నారంటే మాకు పోలీసు వాళ్ళు అడ్డుపడుతున్నారు, మా వెహికల్ పోవడంలే, అతనికి స్వేచ్ఛగా మమ్మల్ని అడ్డుకోవడం, అతను పోయి ఇంకొక బూత్లో. ఇదే విధంగా ఆయన సాయంత్రం వరకు సుమారు పదిహేడు బూతుల్లో దూరి రిగ్ చేసుకోగలిగినారు. ఇది నిజంగా ప్రజాస్వామ్యంలో నిన్నటి నిన్నటి దినం చీకటి దినం. ఒకసారి ఎవరైనా ఆలోచించండి, ఒక చిన్న జెడ్పీటీసీ ఎన్నిక, సుమారు ఒక ఇరవై ఐదు వేల ఓట్లు, ఒక రాముడు స్టేట్ కోదండ స్వామి ఒంటిమిట్ట అనేది చరిత్ర, భక్తికి చరిత్ర, ప్రశాంతంగా ఉన్న ఊరు. గతంలో ఎన్నో ఎలక్షన్ జరిగినాయి, ఒక చిన్న కేసు కూడా ఎలక్షన్ కేసులు లేవు మా మండలంలో. నిన్న నువ్వు వచ్చి ఎంత దౌర్జన్యంగా ఈరోజు మండలంలో ఎంత అరాచకం చేసినావంటే ప్రతి కార్యకర్తలు నాయకుల్లోనూ ఏంది మా బాధ, మేము మేము ఇంత బాధపడాలన్న ఒక చిన్న బాధ అందరికీ ఉంది. దెబ్బలు తిన్న వాళ్ళకు ఉంది, ఉండొచ్చు టీడీపీ వాళ్ళు నిన్నటి కొంచెం సంతోషంగా ఉండొచ్చు, మా మంత్రి వచ్చాడు, మేము దౌర్జన్యం చేయగలిగినామని. రేపు ఎలక్షన్లు అందరికీ జరుగుతాయి కదా, రేపు స్థానిక సంస్థలకు అందరికీ జరుగుతాయి కదా, అప్పుడు నీ ఊర్లోనే నువ్వు కాపాడుకోవాలి కదా, అప్పుడు మా ఊర్లో మేము ఉంటాం కదా, మేమేం తగ్గం కదా. మంత్రి గారు మీకే చెప్పేది, ఆ రోజు నువ్వు నీ ఊరు నువ్వే కడుక్కోలేవు, మా ఊరికి వచ్చి నువ్వేం దౌర్జన్యం చేయలేవు కదా. ఈరోజు మా ఊరు ఒక్కడే కాబట్టి నువ్వు రెండు మూడు కాన్స్టిట్యూషన్లు జనాభాలు వేసుకొచ్చి మా ఊరి పైన దౌర్జన్యం చేయగలిగినావు. రేపు నీ ఊర్లోనే నువ్వు కడుక్కోలేవు, నీ ఊర్లోనే నీకు అది ఎదుర్కొంటారు. మంచి పద్ధతి కాదు మంత్రి గారు. ఈ విధంగా ఒంటిమిట్ట బూత్కు వచ్చారు. ఒంటిమిట్ట బూత్లో స్వయాన ఆయనే. ఒంటిమిట్ట బూత్ తర్వాత సాలాబాద్ బూతు. సాలాబాద్ బూత్లో కూడా అక్కడున్న ప్రజలంతా తిరగబడ్డారు మంత్రిని. ఆడోళ్ళంతా ఎంత ఎన్ని ఎన్ని ఎంత నీచంగా తిట్టారు ఆడోళ్ళు. అది చాలా ప్రశాంతమైన ఊరు, ఏకతాటిపైన ఉన్న ఊరు. ఈరోజు రేపు దఫా నువ్వు ఎలక్షన్లో సాలాబాద్లో నీ పార్టీ తరపున ఏజెంట్లు కూడా ఉండరు. ఎందుకంటే ఒకే ఊరు అది. ఒకరో ఇద్దరు ఏదో చిన్న సమస్యలు ఉంటాయి, సర్దుకొని పోతానే వాళ్ళు. నిన్ను నువ్వు చేసిన సాలాబాద్లో చేసిన అరాచకం భవిష్యత్తులో మీకు ఏజెంట్లు కూడా ఉండరు, ఏజెంట్లు కూడా దొరకరు నువ్వు చేసిన సమస్య. నేనేదో ఒంటిమిట్టకు పోయి రిగ్ చేసుకుని చిన్న ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్ ఏమవుతుంది, ఓడొచ్చు గెలిచొచ్చు. నా పేరే జెడ్పీ సుబ్బారెడ్డి. మా మండలంలో నేను నా కుటుంబం రెండు సార్లు జెడ్పీటీసీగా ఉన్నాం, జిల్లా వైస్ చైర్మన్గా ఉన్నాం. నాకేం ఆ పేరు పోదు. ఇదే ఇదేమన్నా మీరు దౌర్జన్యం చేసి మేము ఓడిపోతున్నా నాకేం పేరేం పోదు, నా పేరు జెడ్పీ సుబ్బారెడ్డి. కానీ నేను నిన్న మీరు చేసిన మా మండలం పైన అటాక్ మా మనసులో ఎప్పుడు ఉంటుంది. మీరు పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కానీ మనిషిని నిన్న బెదిరించారు మీరు, ఏమైనా చేస్తావు, ఏ దేనికైనా సిద్ధమే. నువ్వు మహా అంటే ఏం చేస్తావు, నన్ను కొట్టిస్తావు, చంపుతావు, చంపిస్తావు, దానికి కూడా మేము సిద్ధమే. ఏ మనిషి అని పుట్టినాక ఎవడైనా చావాల్సిందే, దానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం, దానికి కూడా మేము వెనక్కిపోం. కానీ నిన్న జరిగిన ఒంటిమిట్ట ఎలక్షన్ మీరు మిమ్మల్ని ఆపు చూసుకొని మా మండలంలో నిన్న మాట్లాడారు ప్రెస్ మీట్లో, భూస్థాపితం చేస్తామని. నువ్వు ఎన్ని రోజులు సపోర్ట్ వస్తావన్నా మా వాళ్ళకు భూస్థాపితం చేసేదానికి? అయ్యా నిన్న మా మండలం నుంచి మాట్లాడిన ప్రెస్ వాళ్ళకు చెప్తున్నా, నాయకులకు చెప్తున్నా, భూస్థాపితం చేయాలంటే పక్క నుంచిలే, నువ్వు వచ్చి నన్ను చెయ్యి, నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. నేనేం అమెరికాలో మా ఆధ్వర్యంలోనే ఉండా. నీ శక్తి ఎంతో నాకు తెలుసు, నా శక్తి ఎంతో నీకు తెలుసు. ప్రజా తీర్పు కోసం నిన్న ప్రశాంతంగా ఎన్నికలు పదకొండు వరకు జరిగాయి. పదకొండు నుంచి మీ దౌర్జన్యం, మీ మిమ్మల్ని ఎవరు లెక్క చేయరు, మీకెవరు మేము భయపడంలే. మీకు ముందు పోలీస్ ఏడు వందల ఎనభై మంది, ఒక చిన్న గ్రామానికి ఏడు వందల ఎనభై మంది పోలీసులు మీరు పెట్టుకున్నారు. ఏడు వందల ఎనభై మంది పోలీసులు పెట్టుకుని మీరు నిన్న ఎలక్షన్ రిగ్గింగ్ చేసుకున్నారు.
అదే పదకొండు గంటల వరకు ఇంకొక రెండు గంటలు మీరు ఎలక్షన్ జరిగిందే మీరు మీరు కాని మీరు కనిపించిండే వాళ్ళు కాదు. మీరు ఎన్ని ఓట్లు వేసుకున్నారో అందరికీ తెలుసు. అవి మేము చెప్పడం లేదు. అసలు అది ఎన్నికే, అది ఎన్నికనే మేము ఆలోచించడం లే. మీరు దూరం మీరు చేసిన తర్వాత మేము ఎన్నికైనా ఎలక్షన్ అని మేము అనుకోవడం లే. మేము కూడా రేపు కౌంటింగ్ కూడా మేము బాయ్కాట్ చేసి తెస్తున్నాం. మేము బాయ్ ఎలక్షన్ కౌంటింగ్ కూడా రాదలుచుకోలే. మీరు ఏం డిక్లేర్ చేసుకుంటారో చేసుకోండి, దాని గురించి మేము ఆలోచించడంలే. కానీ రాష్ట్ర ప్రజలంతా గమనించినారు. నిన్న రాంప్రసాద్ రెడ్డి మంత్రి గారి తీరు, తెలుగుదేశం పులివెందులో చేసిన దౌర్జన్యం, పులివెందులో ఏజెంట్ రాకుండా ఫస్ట్ అడ్డుకున్న దౌర్జన్యం, ఒక ఒక ఊర్లో ఎనిమిది వందల మంది ఉంటే ఎనిమిది వందల మంది మీరు పక్క పక్క మండలాల నుంచి పక్క కాన్స్టిట్యూషన్ నుంచి తెచ్చిన తీరు అందరూ ప్రజలంతా గమనించినారు. భవిష్యత్తులో మీకు మంచి గుణపాఠం చెప్తారు. ఈ జెడ్పీటీసీ ఎన్నిక మీ పతనానికి ఆరంభం. కోదండరాముని సాక్షిగా చెప్తున్నా, మా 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 రాముడు చాలా పవర్ఫుల్. మీరు మీరు మా రాముడి దగ్గర మీరు చేసిన అరాచకం మీ నాశనం తప్పకుండా కోరుకుంటుంది, తప్పకుండా తగులుతుంది. ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ మీరంతా నిన్న జరిగిన ఎలక్షన్ తీరును ఒకసారి గమనించాలని, తప్పకుండా గమనించి భవిష్యత్తులో మంచి నిర్ణయం తీసుకుంటారని.
Infinix G T thirty. Five.
నమస్కారం, చెప్పండి, మీకేం కావాలి?
నేను నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ ఎన్ఎస్ఓ నుంచి వచ్చాను. నేను ఇన్కార్పొరేట్ కాని పరిశ్రమల డేటా సేకరిస్తున్నాను.
దేనికోసం ఆ డాటా?
అరే కైలాష్, ఇది ఎన్ఎస్ఓ వారి సర్వే. అంటే వీరు సేకరించే సమాచారం ఉందే, దాంతో ప్రభుత్వం మనలాంటి చిన్న పరిశ్రమల అవసరాలను అర్థం చేసుకుని ఇంకా మన ప్రయోజనం కోసం మంచే చేస్తుంది. సరిగ్గా చెప్పారు. ఈ సర్వేని ఆసూస్ సర్వే అంటారు. ఇందులో మేము gross value added per establishment and gross value added per worker ఇటువంటి సమాచారం సేకరిస్తాము. అది సరైన విధాన.